దక్షిణ భారతదేశంలోనే మొట్టమొదటి అఖండ జ్యోతి స్వరూప ద్వాదశాదిత్య సూర్య దేవాలయం సూర్యాపేట జిల్లాలో వెలిసింది. తెలంగాణలో మొట్టమొదటి సూర్యక్షేత్రంగా భారతదేశంలో ఒకే గర్భగుడిలో ద్వాదశ ఆదిత్యలు కొలువై ఉన్న ఏకైక దేవాలయం ఇదే. భక్తులు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై ప్రసిద్ధి పొందింది ఈ ఆలయం. కొండలు, పచ్చటి పంట పొలాల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో కాస్మెటిక్ ఎనర్జీ అత్యధికంగా ఉన్న ఈ ప్రాంతంలో అత్యద్భుతంగా ఈ ఆలయం నిర్మించబడింది. ఈ ఆలయంలో కోరిన కోరికలు తీర్చి ఆరోగ్యం, సంతాన ప్రాప్తి కలిగించి ప్రత్యక్ష దైవంగా భక్తులు భావిస్తున్నారు. భారతదేశంలోని కాశీలో ఉన్న ద్వాదశాదిత్య సూర్య దేవాలయం తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ప్రప్రథమంగా నిర్మించబడిన అఖండ జ్యోతి స్వరూప సతీ సమేత ద్వాదశాదిత్య సూర్య దేవాలయం సూర్యాపేట జిల్లా కేంద్రానికి 18 కిలోమీటర్ల దూరంలో జాజిరెడ్డిగూడెం మండలం తిమ్మాపురం గ్రామంలో అత్యద్భుతంగా నిర్మించబడిన ఈ దేవాలయం కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారంగా నిలుస్తోంది. ఏడాదికి 2 సార్లు సూర్యకిరణాలు ఆదినారాయణుడి పాదాలను తాకే విధంగా ఈ గుడి నిర్మాణం జరిగింది. ప్రతిరోజు నిత్య పూజలు, ధూపదీప నైవేద్యాలు చేయబడతాయి. ప్రతి సంవత్సరం రథసప్తమి సందర్భంగా వారం రోజుల పాటు సౌరయాగం నిర్వహించారు. దక్షిణ భారతదేశంలోనే మొట్టమొదటి అఖండ జ్యోతి స్వరూప ద్వాదశాదిత్య సూర్య దేవాలయం సూర్యాపేట జిల్లాలో వెలిసింది. తెలంగాణలో మొట్టమొదటి సూర్యక్షేత్రంగా భారతదేశంలో ఒకే గర్భగుడిలో ద్వాదశ ఆదిత్యలు కొలువై ఉన్న ఏకైక దేవాలయం ఇదే. భక్తులు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై ప్రసిద్ధి పొందింది ఈ ఆలయం. కొండలు, పచ్చటి పంట పొలాల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో కాస్మెటిక్ ఎనర్జీ అత్యధికంగా ఉన్న ఈ ప్రాంతంలో అత్యద్భుతంగా ఈ ఆలయం నిర్మించబడింది. ఈ ఆలయంలో కోరిన కోరికలు తీర్చి ఆరోగ్యం, సంతాన ప్రాప్తి కలిగించే ప్రత్యక్ష దైవంగా భక్తులు భావిస్తున్నారు. భారతదేశంలోని కాశీలో ఉన్న ద్వాదశాదిత్య సూర్య దేవాలయం తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ప్రప్రథమంగా నిర్మించబడిన అఖండ జ్యోతి స్వరూప సతీ సమేత ద్వాదశాదిత్య సూర్య దేవాలయం సూర్యాపేట జిల్లా కేంద్రానికి 18 కిలోమీటర్ల దూరంలో జాజిరెడ్డిగూడెం మండలం తిమ్మాపురం గ్రామంలో అత్యద్భుతంగా నిర్మించబడిన ఈ దేవాలయం కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారంగా నిలుస్తోంది. ఏడాదికి 2 సార్లు సూర్యకిరణాలు ఆదినారాయణుడి పాదాలను తాకే విధంగా ఈ గుడి నిర్మాణం జరిగింది. ప్రతిరోజు నిత్య పూజలు, ధూపదీప నైవేద్యాలు చేయబడతాయి. ప్రతి సంవత్సరం రథసప్తమి సందర్భంగా వారం రోజుల పాటు సౌరయాగం.